Hello, I want to wish you a very happy
కోడలంటే నీలాగుండాలి, అత్తవారింటి పేరు నిలబెట్టేలా ఉండాలి అంటూ ప్రతి అమ్మాయి కూడా నిన్ను చూసి నేర్చుకోవాలి అంటూ ఉపాసన బేబీ బంప్ పై రియాక్ట్ అవుతూ ఇండైరెక్ట్గా ఆ సమంత కౌంటర్ ఇచ్చేసుకుంటూ వచ్చిన అమల. అయితే మనందరికీ తెలిసిన విషయమే, అపోలో ఎండి మనవరాలు, గారాల మనవరాలు ఉపాసన మెగావారి కోడలుగా అడుగుపెట్టి 10 సంవత్సరాలు అవ్వొస్తుంది. కానీ ఇప్పటి వరకు తనకి పిల్లలు పుట్టకపోవడంతో సోషల్ మీడియాలో అనేక రూమర్స్ అయితే ఎదుర్కోవాల్సి వచ్చింది. ఉపాసనకు తెల్లయ్యే అవకాశాలు లేవు అంటూ అనేక ట్రోల్స్ చేసుకుంటూ వచ్చారు. అవన్నిటిని ఎదుర్కొంటూ బలంగా నిలబడి ఇప్పుడు రీసెంట్గానే తన తల్లి కాబోతుందనే వార్త తన మామగారు చిరంజీవి గారు సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేయడంతో అభిమానులందరూ కూడా ఆనందంలో మునుగు తేలుగుతున్నారు. నువ్వు పిల్లలు కల్లేవు గొడ్రాలవు అన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు నోటి మాట లేకుండా సైలెంట్ అయిపోయారని చెప్పవచ్చు. ఉపాసన ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసుకున్న అమల కోడలంటే నీలాగా ఉండాలి, ఎన్నో బాధలు పడి ఇప్పటివరకు నిలబడి ఎన్నో రూమర్స్ని ఎదుర్కొన్నావు, అలాంటప్పుడు ఎప్పుడు కూడా నువ్వు బలహీన పడకుండా స్ట్రాంగ్గా నిలబడి ఇప్పుడు తెల్లవయ్యి అందరికీ కూడా నోరు మూయించావు, చేసుకుంటే నీలాంటి కోడళ్ళే చేసుకోవాలి అంటూ ఇండైరెక్ట్గా సమంతకి కౌంటర్ ఇచ్చేసుకుంటూ వచ్చిన అమల.